Telangana రాష్ట్ర మున్నూరు కాపు కుల బంధువులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు సోమాజిగూడ ప్రెస్ క్లబ్ హైదరాబాద్లో ఇక్కడికి విచ్చేసిన జిల్లా గౌరవ అధ్యక్షులు, అధ్యక్షులు, కమిటీ సభ్యులు, గ్రేటర్ హైదరాబాద్ అధ్యక్షులు, కమిటీ సభ్యులు, మరి కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఈరోజు ఒకే కులం ఒకే సంఘం munnuru kapu సంఘం తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు నా 3 సంవత్సరాల పదవీకాలం పూర్తయిన సందర్భంగా మరి మళ్ళీ ఎలక్షన్లకు వెళ్ళాలి, ఎందుకంటే లేట్ చేయకుండా అని చెప్పేసి ముందుకు వెళ్ళడం జరిగింది. దానిలో ఈరోజు అందరికి పిలుపు ఇవ్వగానే మరి ఇక్కడ యుద్ధం జరుగుతున్న సమయంలో కూడా ప్రెస్ మీట్ ఉంటుందా లేదా అని కూడా నేను అందరు కూడా రావడం జరిగింది. వారందరూ కూడా ప్రత్యేకంగా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. మరి ఈరోజు ముఖ్యంగా మొత్తము తెలంగాణ ఈరోజు మున్నూరు కాపులందరూ కూడా ఒకటే నినాదం, రేపు మనకు కులగణనలో అన్యాయం జరిగింది, కులగణనలో మనం మన సంఖ్య తేల్చుకోవాలి, మనం 5వ స్థానంలోకి వెళ్ళినాము, మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా అడిగినాము, మరి వాళ్ళు ఆ టైం ఇవ్వలేకపోయినారు. మరి ఈరోజు కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మరి వారు ఈ కేంద్ర జనగణనలో kula ganana చేసుకోమని చెప్పినారు. దానిలో కులగణనలో మనందరం కూడా ప్రతి ఒక్కరు కూడా రేపు పొద్దున పేరు పక్కన రావు రెడ్డి ఉన్న munnuru kapu పటేల్ అని మనకు కులగణనలో పాల్గొని మన సర్వేలో నమోదు చేసుకోవాలని ఈరోజు తీర్మానం చేయడం జరిగింది. ఇంకా రాష్ట్ర ప్రభుత్వము మనకు కార్పొరేషన్ ఇచ్చింది నిధులు సాధించుకోవడం కోసం ప్రతి జిల్లా కేంద్రంలో 2 ఎకరాల భూమి మనకు బాలబాలికల హాస్టల్ బిల్డింగ్ కట్టుకోవడం కోసం అది కూడా రాష్ట్ర ప్రభుత్వం ద్వారా మరి రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న పెద్దలందరికీ వారి దగ్గరికి వెళ్ళి ఒక సంప్రదించి ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి మనం అది దాన్ని మన డిమాండ్స్ అన్ని కూడా సాధించుకోవాలనేది ఒకటి తీర్మానం చేయడం జరిగింది. ఇంకా మూడో తీర్మానం ఏంటంటే కోకాపేటలో ఆత్మగౌరవ భవనము ఈరోజు 5 ఎకరాల భూమి, 500 కోట్ల రూపాయల భూమి మరి ఈరోజు అపెక్స్ కౌన్సిల్ వారు ట్రస్ట్ ఏర్పాటు చేసుకున్నారు. వారు కూడా మరి ఇన్ని సంవత్సరాలు 5 సంవత్సరాలు మనకి ఇప్పటివరకు అయిపోయింది. మరి పక్క పంటి కూడా అందరూ బిల్డింగ్ కట్టుకున్నారు, మనం బిల్డింగ్ కట్టుకోలేకపోయినాము. మరి ఏదైతే అపెక్స్ కౌన్సిల్లో గౌరవ అధ్యక్షులు కానీ ఇప్పుడు నూతనంగా యునానిమస్గా ఎన్నికైన మన ప్రభుత్వ పాల్ శ్రీనివాస్ గారు అపెక్స్ కౌన్సిల్ చైర్మన్, మరి గౌరవ చైర్మన్, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి వర్యులు బండి సంజయ్ అన్న గారు, పార్లమెంట్ సభ్యులు గౌరవనీయులు, మరి వీరు ముగ్గురు, ఇంకా మన కమలాకర్ అన్న గారు ఇదివరకు bc శాఖ మాజీ మంత్రివర్యులు, వారు అపెక్స్ కౌన్సిల్ చైర్మన్గా ఉండిరి. మరి వారు ఇంకా మెంబర్లు కానీ అందరూ కూడా కృషి చేసి మన ఏది మున్నూరు కాపుల కోకాపేటల ఆత్మగౌరవ భవన నిర్మాణం 6 టవర్లు 150 కోట్ల రూపాయలతో నిర్మాణం చేసుకునేది అపెక్స్ కౌన్సిల్ వారి బాధ్యత తీసుకుని వారి నిర్మాణంలో దాన్ని ముందుకు తీసుకెళ్లాలని కూడా ఒక తీర్మానం చేయడం జరిగింది. మరి ఇంకా ముఖ్యంగా రేపు పొద్దున ఇవన్నిటి కూడా స్టేట్ ఎలక్షన్లు ఒకే కులం ఒకే సంఘం అయిపోయినాయి కాబట్టి మరి రేపు పొద్దున రాష్ట్ర కమిటీ ఎన్నికలు ఎలా జరగాలి, ఎలా ఉండాలి అనేది కూడా అందరూ ఒక తీర్మానం చేస్తున్నారు. మరి ఇదివరలాగా కాకుండా ఎప్పుడైందంటే ఒక మండలి అధ్యక్షులు కొంతమందిని తీసుకొని మనం ఆ రోజు యునానిమస్గా నన్ను అధ్యక్షుడు చేస్తున్నారు. ఈ రోజు కూడా ఒక కొండ దేవన్న అధ్యక్షుడు కాదు. రేపు పొద్దున ఎవరైనా కానీ గ్రామ అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు, గ్రామ స్థాయి సంఘాలు సుమారు 15,000 గ్రామ సంఘాలు ఉన్నాయి, మండల సంఘాలు, జిల్లా సంఘాలు. ప్రతి ఒక్క సంఘంలో munnuru kapu సంఘం అని పేరు పెట్టుకున్న ప్రతి అనుబంధ సంఘాలైనా ఎవరైనా కూడా లిస్టు జిల్లా అధ్యక్షులు, మండల అధ్యక్షుల ద్వారా లిస్టు తయారు చేసి మరి రాష్ట్ర కమిటీకి అప్పచెప్పినట్టయితే రాష్ట్ర కమిటీ అపెక్స్ కౌన్సిల్కి వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. వారు ఒక ఎలక్షన్ కమిటీ వేసి వారి ద్వారా ఎలక్షన్ చేయాలనేది ఒక తీర్మానం చేసినారు. ముఖ్యంగా చాలామంది మరి ఎన్ని సంవత్సరాల నుంచి మీరు చేస్తున్నారు దేవన్న గారు, ఇది ఒక టర్మ్ మీరు ఉండండి అన్న కూడా నేనైతే ఒకటే చెప్పాను. రేపు పొద్దున రాష్ట్ర అధ్యక్షులుగా ఎవరైనా సేవ చేయాలంటే నేనే కానీ ఇంకెవరైనా కానీ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అధ్యక్షుడు, జనరల్ సెక్రటరీ, ట్రెజరర్ కావాలంటే గ్రామ స్థాయిలో 119 నియోజకవర్గాల్లో ఒకే రోజు ఎలక్షను ప్రతి ఒక్క అధ్యక్షుడు కార్యదర్శిని ఓటింగ్ ద్వారా వాళ్ళు ఎన్నికైన వాళ్ళే రేపు పొద్దున ఉండాలి అనే దానిలో తీర్మానం చేశారు. ఇది ప్రతి ఒక్క రాష్ట్రంలో ఉన్న మున్నూరు కాపుల బాంధవ్యులైనా మన జిల్లా అధ్యక్షులు కానీ, ఇది ఈరోజు యుద్ధం ఉన్నది, యుద్ధం జరుగుతుంది, ప్రెస్ మీట్ లేదని చాలామంది వాట్సాప్ సోషల్ మీడియాలో అభిమానులు అంటే ఎవరైతే కులం మీద అవగాహన లేని వారు, కులమును మొత్తం తొక్కేయాలని చూసేవారు ఎన్నో రకాల మీడియాలు పెట్టి బహిరంగ నోటీసులు. నేను మొన్ననే అధ్యక్షుడు చేశాను. మరి 4 రోజులే 5వ తారీఖు అయిపోయింది, 10 తారీఖు ఎలక్షన్ ఎట్లా చేయాలనేది అందరినీ పిలిచి పెట్టే లోపలనే నాకు బహిరంగ నోటీసులు పెట్టినారు. ఎవరు? సుంకరి బాలకృష్ణరావు గారు, పుట్టం పురుషోత్తంరావు గారు. అయ్యా మీ దండం పెడుతున్నా, మీరు మంచిగా హ్యాపీగా ఏజ్ రిటైర్మెంట్ టైంలో ఇంట్లో కూర్చొని రెస్ట్ తీసుకోండి, ఎందుకు పని చేసుకుంటే కాళ్ళు పట్టి ఎక్కుతారు మీరు. ఆ బహిరంగ నోటీసులు పెట్టి కొండ దేవన్నను ఎవరైనా కానీ సోషల్ మీడియాలో కానీ మీడియాలో కానీ డైరెక్ట్ కానీ మన తిట్టినా కూడా నన్నుగా తిట్టేది మీరు కులంనే తిడుతున్నారని అందరు అనుకుంటున్నారు, నాకేం తలగది. కొండదేవన్న అంటోడు ఈరోజు ఒక సేవకుడు, అధ్యక్షుడు కాదని కూడా నేను ప్రతి ఒక్కరు కూడా తెలియజేస్తున్నా. రేపు పొద్దున ఎలక్షన్లు అనేది జరుగుతాయి. రేపు పొద్దున ఎలక్షన్లలో ప్రతి ఒక్కరు అధ్యక్షుడు కావాలన్నా, జనరల్ సెక్రటరీ కావాలన్నా, ట్రెజరర్ కావాలన్నా, కొండదేవనని ఇంటికి పంపించాలనుకున్నా కూడా మీరు రేపు ఎలక్షన్లో పాల్గొని గెలవండి. నేను రేపు పొద్దున ఎలక్షన్ నిలుచుంటాను, ఓడిపోయినా కూడా గౌరవ సభ్యునిగానే పనిచేస్తా. నాకేదో అధ్యక్షుడు కావాలా ఇది కావాలనేది మాత్రం లేదు. కానీ కులము ఈరోజు కుల గణనలో అన్యాయం జరిగింది. మనకు ఈరోజు ఈ తెలంగాణ వచ్చిన తర్వాత 12 సంవత్సరాల్లో 25-30 లక్షల కోట్ల బడ్జెట్లో కనీసం మనకు ఒక 1% 2% అయినా కూడా ఎన్ని వేల కోట్ల రూపాయలు ఈరోజు మనకు రావాలి. మనకు ఈరోజు ఎంత నష్టపోయినామో మీరు అందరూ కూడా ఆలోచించుకోండి. మరి ఇటువంటి నష్టం జరగకుండా ఉండాలంటే రేపు పొద్దున సంఘంలో munnuru kapu, ఇంకొకటి ఏంటంటే అన్ని జిల్లాల నుంచి కూడా ఈరోజు ఒక తీర్మానం చేశారు. మున్నూరు కాపులు అనే వాళ్ళే రేపు పొద్దున రాష్ట్ర అధ్యక్షుడైనా, జనరల్ సెక్రటరీ అయినా, ట్రెజరర్ అయినా కూడా పోటీ చేయాలి. 3 మూడు తరాలు వంశవృక్షము, మూడు తరాల సర్టిఫికెట్లు పెట్టాలా. రేపు పొద్దున జిల్లా అధ్యక్షుడైనా, రేపు మండలాధ్యక్షుడైనా, రేపు రాష్ట్ర కమిటీలో ఉండాలన్నా ఎవరైనా సరే అందరూ కూడా మీరు మున్నూరు కాపులలో చాలామంది వెల్లపోలు కానీ అవకాశాలు సేవకులు ఇంకా ఎవరెవరో అందరూ కూడా ఈరోజు క్యాస్ట్ సర్టిఫికెట్లు మేమంటున్నారు. అయ్యా మీరు కావాలంటే మీ పిల్లలకు మా పిల్లలు మీకు ఇస్తున్నాం, మీ పిల్లలు చేసుకుంటున్నాము. ఈరోజు జరుగుతున్నది ఎవరైనా సరే ఈరోజు మరి ఆంధ్ర కాపులలో 12 పేర్లతో పిలువబడుతున్న కాపులు అందరూ కూడా బలిజ తెలగా ఒంటరి, అందరూ కూడా పిల్లలు ఇచ్చుకుంటున్నారు, చేసుకుంటున్నారు. ఒకటి కులం బలిజోడు బలిజోడు అని చెప్పుకుంటారు, ఒంటరి అయితే ఒంటరియే, తూర్పు కాపు అయితే తూర్పు కాపు. ఈ రోజు మున్నూరు కాపులు కూడా munnuru kapu అని చెప్పుకోవాలా, మున్నూరు కాపులు కూడా పటేల్ అని చెప్పుకోవాలా. పటేల్ కూడా గెజిటెడ్లో తీర్మానం మనము రేపు పొద్దున ప్రభుత్వ వైపు ఆది శ్రీనివాస్ గారిని, దానం నాగేందర్ గారు, వి హనుమంతరావు గారు, కేశవరావు గారు, మరి దానిలో ఉన్న ఇంకా కొండ సురేఖ మేడం మంత్రివర్యులుగా ఉన్నారు, వారిని అందరితోని కలిసి పటేల్ అనేది గెజిటెడ్లో మున్నూరు కార్పొరేషన్ ఫండు 2 ఎకరాల భూమి సాధించుకోవడం కోసం మీ అందరి దగ్గరికి మేమందరం వస్తాం. తప్పకుండా మాకు మున్నూరు కాపులను మరి వెనుకబడిపోయినాం కాబట్టి మాకు అది ఇవ్వాలని తీర్మానం చేయడం జరిగింది. మరి ఏదైతే అపెక్స్ కౌన్సిల్లో ఉన్న పెద్దలందరూ, రాజకీయ నాయకులందరూ కూడా మీరు అపెక్స్ కౌన్సిల్లో ఉండాలా, ఈ రాష్ట్ర కమిటీలో ఎవరు ఉండొద్దని కూడా తీర్మానం కూడా చేసినారు. మీరు అందరూ మళ్ళీ ఒకసారి మీటింగ్ పెట్టినా కూడా 33 జిల్లా అధ్యక్షులందరినీ పిలుస్తాను. వారందరూ ఏదైతే తీర్మానం అందరూ ఒప్పుకుంటారో దాని ప్రకారంగానే దయచేసి అపెక్స్ కౌన్సిల్ అనేది పార్లమెంట్ లాగా ఉండాలి, రాష్ట్ర కమిటీ అనేది అసెంబ్లీ లాగా ఉండాలి, జిల్లా కమిటీలు అనేది మొత్తం జిల్లాలో కుల బాంధవులందరినీ ముందుకు తీసుకెళ్లేందుకు పనిచేసే విధంగా ఉండాలి. కాబట్టి ఇవన్నీ కూడా రేపు పొద్దున ఎలక్షన్ జరగాలి. త్వరలో అందరూ కూడా జిల్లా అధ్యక్షులు, మండల అధ్యక్షుల ద్వారా డాటా వస్తుంది. నేను వచ్చిన తర్వాత మీకు అపెక్స్ కౌన్సిల్కి అప్పచెప్తాను. మీరందరూ కూడా ఎలక్షన్ కమిటీ చేయండి. మీరు ఏ రూల్స్ పెడతారో ఆ రూల్స్ ప్రకారంగా అధ్యక్షులు, జనరల్ సెక్రటరీ, ట్రెజరర్ తప్పకుండా మేము పోటీ చేస్తాము. ఎవరు గెలిస్తే వాళ్లకు అధికారాలు ఇవ్వాలని కోరుతూ, ఎవరు కూడా తప్పుగా ఎవరు అనుకోవద్దు. ఆవేదన కొద్దీ నేను ఏమైనా మాట్లాడినా కూడా తప్పుగా క్షమించండి. ఎందుకంటే కులానికి ప్రతినిధిగా నేను మాట్లాడుతున్నాను. 40 లక్షల మంది గొంతుకగా మీకు అందరు అంటున్నాను. ఎందుకంటే ఈరోజు అపెక్స్ కౌన్సిల్లో కులం కాని వాళ్ళు ఉన్నారు అన్నందుకు కూడా తప్పు పట్టుకోవద్దు. దయచేసి మీరు ఉండండి. కానీ ఈ రాజకీయంగా పార్టీలలో, కులం పార్టీలలో, కుల సంఘంలో ఉండొద్దు. ఈరోజు కులం అనేది రాజకీయ నాయకులను మోయదు, కులంలో ఉన్న వాళ్ళనే బరువు మోస్తుంది అని కూడా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు మున్నూరు కాపులలో కమిటీలలో ఉండేవాళ్ళు munnuru kapu ఒరిజినల్గా ఉన్న వాళ్ళు మీరు ఉండండి. రేపు పొద్దున మీరు సర్టిఫికేట్ పెట్టండి, అందరు కూడా పోటీ చేయండి, యునానిమస్ తీసుకోండి, కమిటీలు తీసుకోండి, ఏమైనా చేయండి. రాజకీయంగా మీ పదవులు ఏమైనా తెచ్చుకోండి, మేము అడ్డం రాము. కానీ మున్నూరు కాపులకు కూడా మీరు అన్యాయం చేయకుండా మరి అపెక్స్ కౌన్సిల్ కూడా బాధ్యత తీసుకొని పనిచేయాలని మీ అందరు కూడా రిక్వెస్ట్ నేను తెలియజేస్తున్నాను. జై munnuru kapu, జై జై munnuru kapu, జై పటేల్, జై జై పటేల్.